ఎనిమిది, పంతొమ్మిది, ఇరవై.
పంతొమ్మిది, ఇరవై.
ఇంతే నా దగ్గరుంది.
ఇంతే అంటే అర్థం ఏంటి?
అయ్యో ధనవంతులారా, మీకు శ్రమ, మీరు ఆదరణ పొందియున్నారు.
ఇవ్వు.
అతను ధనికుడు కావాలని లేదు, వట్టి పిచ్చివాళ్లా ఉన్నాడు.
అయ్యో ఇప్పుడు నవ్వుచున్న వారలారా, మీకు శ్రమ, మీరు దుఃఖించి ఏడ్తురు. మనుష్యులు మిమ్మల్ని కొనియాడితే మీకు శ్రమ. వారి పితరులు అబద్ధ ప్రవక్తలను అలాగే పొగిడారు. వినుచున్న మీతో చెప్పునదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్ము ద్వేషించే వారికి మేలు చెయ్యండి, శపించే వారిని దీవించండి, బాధించే వారి కొరకు ప్రార్థించండి. ఎవరైనా ఒక చెంప మీద కొడితే రెండవ చెంప కూడా చూపండి. మీ పై వస్త్రం ఎవరైనా తీసుకుంటే మీ అంగీ కూడా ఇవ్వండి. మిమ్ము యాచించే ప్రతివారికి ఇవ్వండి. మీకున్నది ఎవరైనా తీసుకుంటే మరలా అడగవద్దు. ఇతరులు మీకు ఏమి చెయ్యాలని కోరుదురో అదే మీరు చెయ్యండి. మిమ్ము ప్రేమించే వారిని మాత్రమే మీరు ప్రేమిస్తే మీరు ఆశీర్వాదము ఎందుకు పొందాలి? పాపులు కూడా వారిని ప్రేమించే వారిని ప్రేమిస్తారు. మీకు మేలు చేసేవారికి మీరు మేలు చేస్తే మీరెందుకు ఆశీర్వాదం పొందాలి? పాపులు కూడా అలాగు చేస్తారు.
ఆమెను ఎలా తాకగలుగుతున్నాడు?
ఆమెతో ఎలా మాట్లాడగలుగుతున్నాడు?
ఛ, అసహ్యం.
కాదు, మీ శత్రువుల్ని ప్రేమించండి, వారికి మేలు చెయ్యండి, మరలా పొందలేకపోయినా ఇవ్వండి. అప్పుడు మీ ఫలం గొప్పదయ్యుండును. మీరు సర్వోన్నతుడైన దేవుని కుమారులనబడుదురు. ఆయన కృతజ్ఞత లేని వారికి దుష్టులకు ఉపకారి అయ్యున్నాడు. మీ తండ్రి కనికరం కలవాడు కనుక మీరు కనికరం చూపండి.
యేసు మమ్ము రక్షించు.
తీర్పు తీర్చకండి, మీకు తీర్పుండదు. నేరం మోపకండి, మీ మీద నేరం మోపబడదు. క్షమిస్తే మీకు క్షమాపణ లభిస్తుంది.
నీ దారిలో మమ్మల్ని నడిపించు ప్రభు.
ఇవ్వండి, అప్పుడు మీకు ఇవ్వబడుతుంది. మీరిచ్చే కొలత చొప్పునే మీకు ఇవ్వబడుతుంది. గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి దారి చూపగలడా? అలా చేస్తే ఇద్దరూ తప్పక గుంటలో పడతారు. నీ కంటిలో ఉన్న దూలమును చూడక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూడడం దేనికి?
మాకు దారి చూపించు ప్రభు.
మీరు నాకిప్పుడు